మొదటి ప్రశ్న, which two payment systems did RBI and the European Central Bank announce linkages between? RBI and European Central Bank ఏ రెండు చెల్లింపుల వ్యవస్థల మధ్య అనుసంధానాలను ప్రకటించాయి? సరైన సమాధానం option B UPI and TIPS. ఈ రెండు సంస్థల మధ్య ఒప్పందం అయితే కుదిరింది. అది ఏ విధంగా అనేది ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్లో మొదటగా మనం చూసినట్టయితే భారతదేశానికి సంబంధించిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా యూరోపియన్ కంట్రీకి సంబంధించిన యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ సంస్థ ఏదైతే ఉందో ఈ రెండాట్ల మధ్య ఒప్పందం అయితే జరిగింది. అది ఏ విధంగానే చూద్దాం. సెకండ్ పాయింట్ చూసినట్టయితే యూపీఐ. యూపీఐ అంటే అందరికీ తెలుసు కదా, full form unified payments interface. డెఫినెట్గా ఇది కూడా అండర్లైన్ చేసుకోండి, ఇది కూడా ఎగ్జామ్లో క్వశ్చన్ కింద రావడం జరుగుతుంది. ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి అడగడం జరుగుతుంది. అదేవిధంగా TIPS, target instant payment settlement, అయితే దీనికి సంబంధించి కూడా ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. ఈ రెండు సంస్థలకి లింకప్ అనేది చేయడం జరిగింది. ఎవరు? Reserve Bank of India, European Central Bank. ఈ రెండు సంస్థలు కలిసి ఈ కిందన చెప్పిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో మొబైల్కి సంబంధించినవి వీటిని ఇంటర్లింక్ అనేది చేయడం జరిగింది. అయితే ప్రపోజ్ ఏంటని చూసినట్టయితే to enable instant, low cost and transparent cross border payments between India and European. మనం చాలా దిక్కులు మీరు చూసే ఉంటారు, మనం ఫోన్పేలో అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళకి చేయడం అనేది చాలా కష్టం, అంటే అవుట్ ఆఫ్ కంట్రీ పర్సన్స్కి. అయితే ఈ రెండు కూడా లింకప్ అనేది అవడం జరిగింది. యూరోపియన్ కంట్రీలో ఉన్న TIPS ఏదైతే ఉందో పేమెంట్ ట్రాన్సాక్షన్, దానికి మనం ఇండియాలో ఉండి అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ చేయొచ్చు అని వారు చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, the UPI TIPS linkage will primary help in improving which of the following? UPI TIPS linkage ప్రాథమికంగా ఈ క్రింద వాటిల్లో వేటిని మరుగుపరచడానికి సహాయపడుతుంది? సరైన సమాధానం option B cross border remittance. అంటే మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ నేను ఫస్ట్ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు దేశాల మధ్యన ట్రాన్సాక్షన్ అనేది సులభతరం చేయడానికి దీన్ని తీసుకురావడం జరిగింది. క్రాస్ బార్డర్ రెమిటెన్స్ అని చెప్పి అంటారు దీన్ని. మూడో ప్రశ్న, which India city recently became India's 30 test cricket venue? మూడో ప్రశ్న, which India city recently became India's 13th test cricket venue? ఏ భారతీయ నగరం ఇటీవలే భారతదేశం యొక్క 30వ టెస్ట్ క్రికెట్ వేదికగా మారింది? సరైన సమాధానం ఆప్షన్ సి గౌహతి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా చూసినట్టయితే ఇండియన్స్ 30 టెస్ట్ వెన్యూ అని చెప్పడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసి అస్సాంలోని గౌహతిలో జరుగుతుంది. స్టేడియం నేమ్ చూసినట్టయితే బర్సాపార్ క్రికెట్ స్టేడియం అని మనం చెప్పొచ్చు. ఇంకా నవంబర్ 2025లో దాని మొదట టెస్ట్ మ్యాచ్కు ఆతిథ్యం ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్ మొదటి మ్యాచ్ ఏదైతే ఉందో ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. భారతదేశం వర్సెస్ దక్షిణాఫ్రికా, ఈ రెండాట్లకి ఈ యొక్క మ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా మేల్రే వచ్చేసి అంటే మైల్ స్టోన్ చూసినట్టయితే భారతదేశం యొక్క 30వ టెస్ట్ క్రికెట్ వేదికగా మారిందని చెప్పొచ్చు. ఇంకా చివరిగా చూడండి, రీజనల్ సిగ్నిఫికేషన్ అంటే ఈ యొక్క మ్యాచ్ ఏ జోన్లో అవుతుంది అని చెప్పి ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉంది. First ever men's test match in a North East India అని చెప్పాల్సి ఉంటుంది. నాలుగో ప్రశ్న, a recent study highlighted the role of continuous rainfall in driving which polluted into city lakes. నగర సరస్సులోనికి ఏ కాలుష్య కారకాన్ని నడపడంలో నిరంతరం వర్షపాతం యొక్క పాత్రను ఇటీవలే అధ్యయనం హైలైట్ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి మైక్రోప్లాస్టిక్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వీరేం చెప్తున్నారంటే మన యొక్క ఈ యొక్క అర్బన్ ఏదైతే టౌన్ ఉందో ఈ టౌన్ ప్రాంతంలో వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క ఫుడ్కి సంబంధించింది కానీ మెటీరియల్ సంబంధించింది కానీ కవర్స్ ఏదైతే ఉంటాయో ఈ కవర్స్ని అక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. అవన్నీ ఏమవుతాయి, డ్రైనేజీలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ డ్రైనేజీలో ఉన్న కవర్స్ అన్నీ కూడా ఒకనొక టైంలోని నదిలో కలుస్తాయి. ఆ యొక్క నదిలో కలవడానికి ఎవరు సహాయపడుతున్నారు? వర్షాలు పడినప్పుడు ఆ యొక్క వర్షింగ్ ఫ్లోటింగ్ ఏమవుతుంది, ఆ డ్రైనేజ్లో ఉన్న కవర్స్ అన్ని కూడా పైకి తేలి అవన్నీ తీసుకెళ్లి ఒక కాలువలో రావడం జరగడం, ఆ కాలువలోంచి అలాగా నదిలోకి అనేది రావడం జరుగుతుంది. దీనిపైన ఒక అధ్యాయం అయితే చేశారు, దాన్నే మైక్రోప్లాస్టిక్ అని చెప్పి వాళ్ళ నామకరణం అయితే చేశారు. అయితే దీనివల్ల చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయంట. అవి ఏంటో నేను చెప్తున్నా సరే వినండి. ఈకో సిస్టమ్ అనేది దెబ్బతింటుంది. తర్వాత ఈ యొక్క ఫిషెస్ ఏవైతే ఉంటాయో చేపలు, వాటి యొక్క ఈకో సిస్టమ్ కానీ ఫుడ్ చైన్ ప్రాసెస్ కానీ ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పారు. తర్వాత హ్యూమన్స్కి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయని, దాంతోపాటు వాటర్ పొల్యూషన్ అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, which India state recently reported initiative to tackle microplastic pollution in water bodies? నీటి వనరులో మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని పరీక్షించడానికి ఇటీవలే ఏ భారతీయ రాష్ట్రం చొరవలను నివేదించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మైక్రోప్లాస్టిక్ పొల్యూషన్ ఇనిషియేటివ్కి సంబంధించి రీసెంట్గా మొట్టమొదటిసారి కేరళలోని ఒక సర్వీస్ అనేది చేయడం జరిగింది. ఈ సర్వీసులో భాగంగా కొన్ని ప్లేసెస్ అనేది చెప్పడం జరిగింది. కేరళలో ఉన్న rivers, lakes, backwaters and rising environment and health cancers అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలు కలుస్తున్న నదులు కానీ, సరస్సులు కానీ, లేక్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎవరైతే స్నానాలు చేస్తున్నారో వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు కనుక్కోవడం జరిగింది.
ఆరో ప్రశ్న, which international organization recently issued a warning about rising microplastic levels in global fresh water system? ప్రపంచ మంచినీటి వ్యవస్థలో పెరుగుతున్న మైక్రోప్లాస్టిక్ స్థాయిల గురించి ఏ అంతర్జాతీయ సంస్థ ఇటీవలే హెచ్చరిక జారీ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి UNEP సంస్థని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్లో మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్గనైజేషన్ నేము UNEP. దీనికి సంబంధించిన ఫుల్ ఫామ్ చూసినట్టయితే United Nations Environment Programme. Full name ఏంటి? United National Environment Programme. అయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్లో ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో కూడా అడుగుతారు. వార్నింగ్ ఆన్ మైక్రోప్లాస్టిక్, మైక్రోప్లాస్టిక్ పైన వాళ్ళు వార్నింగ్ అనేది విధించడం జరిగింది. దానికి సంబంధించిన విషయం కూడా బయటికి రావడం జరిగింది. ఇలా ఫోకస్ ఏంటంటే global fresh water system, rivers, lakes, reservoirs అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క నదులు, ఆనకట్టలు ఏవైతే ఉంటాయో వాటిల్లోని గ్లోబల్ ఫ్రెష్ వాటర్ సిస్టమ్ అనేది తీసుకురావాలని చెప్పి సర్వే అనేది చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటిగా కేరళ స్టేట్లో దీన్ని స్టార్ట్ చేశారు. అయితే సంస్థ ఏంటి? UNEP సంస్థ దీన్ని స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. యునైటెడ్ నేషనల్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, according to the 23rd November 2025 updates, which India sports person achieved a milestone in international badminton? 23 November 2025 నివేకరణల ప్రకారం అంతర్జాతీయ బ్యాడ్మింటన్లో ఒక మేలురాయిని సాధించిన భారతీయ క్రీడాకారుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి లక్షయ్ సేనా. అయితే గతంలో ఈ యొక్క స్థానంలో మొదటి స్థానంలో పివి సింధు ఉండగా ఆమె స్థానాన్ని ఈయన భర్తీ చేశాడని చెప్పొచ్చు. అంటే వీళ్ళు ఏ విధంగా చెప్తున్నారంటే ఈ యొక్క బ్యాడ్మింటన్లోని టాప్ మోస్ట్ అంటే the rapid game ఎవరైతే ఆడగలరో వాళ్ళకి ఈ యొక్క హయ్యర్ స్థాయి అనేది ఇవ్వడం జరుగుతుంది, నెంబర్ 1 స్థాయి అనేది. ఇప్పుడు ఆ పొజిషన్లోకి లక్షయ్ సేన రావడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, which service was extended under Ayushman Bharat Digital Mission on 22nd November? November 22న ఆయుష్మాన్ భారత్ digital machine కింద ఏ సేవ విస్తరించబడింది అంటే ఎక్స్టెండ్ చేయబడిందంట. సరైన సమాధానం option D health insurance coverage. Explanation చూసినట్టయితే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్కి సంబంధించి 22 నవంబర్ 2025 సెషన్లోని వాళ్ళు ఏమి ప్రకటించారంటే ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా చెయ్యాలనే ఉద్దేశంతో ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అనేది కొత్త నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. అయితే దీన్ని ఇంకా ముందుకి పంపించాలని, దాన్ని మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ విధంగా చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, which European city continued its recovery after a major blackout? A European నగరం పెద్ద బ్లాక్అవుట్ తర్వాత దాని పునరుద్ధరణకు కొనసాగించింది? సరైన సమాధానం ఆప్షన్ సి ప్యారిస్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే రీసెంట్గా ఈ యొక్క ప్యారిస్ సిటీలో ఏమైందంటే ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ అనేవి చాలా ఎక్కువగా జరిగాయంట. ఈ యొక్క విద్యుత్ సరఫరా ఏదైతే ఉంటుందో అంతరాయం అనేది కలిగిందంట. దాని కారణంగా సుమారుగా చాలా విపత్తు అనేది జరగడం జరిగింది. దాని నుంచి చాలా త్వరగా రికవరీ అనేది అయ్యారంట. అయితే ఇది ఎందుకు మెయిన్గా హైలైట్ చేశాడంటే ఇది ఒక ఇంటర్నేషనల్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే transporting and communication daily life were heavily affected అంట. ఎప్పుడైతే ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ అనేవి చాలా విపరీతంగా జరగడం వల్ల ఆ యొక్క సిటీలో మొత్తం కూడా ఈ విధంగా జరిగిందంటే ఏంటి, ట్రాన్స్పోర్టింగ్ పరంగా కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ, డైలీ లైఫ్ వేర్గా కానీ ఇవన్నీ కూడా చాలా దెబ్బతిన్నాయి. తర్వాత బిజినెస్ అండ్ పబ్లిక్ సర్వీస్ బాగా ఎఫెక్ట్ తిన్నదని చెప్పి వారు చెప్పడం జరిగింది. పదవ ప్రశ్న, which country expressed a severe cold wave affecting schools? పాఠశాలను ప్రభావితం చేసిన తీవ్రమైన శీతల తరంగాలను ఏ దేశం ఎదుర్కొంది? సరైన సమాధానం ఆప్షన్ బి చైనా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వీళ్ళు చైనాలో కోల్డ్ వేవ్ ఇంపాక్ట్ అయితే జరిగింది, అది కూడా నవంబర్లో అని చెప్పారు. అయితే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే నేను చాలా క్లియర్గా చెప్తా. మీరు సోషల్ మీడియా కానీ న్యూస్ పేపర్ కానీ చూసినట్టయితే అక్కడ ఒక స్టూడెంట్స్కి మొత్తం తల నిండా మంచు అయితే గడ్డ కడేసింది. అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తించాలి, ఇక్కడ చైనా అనేది సౌత్ జోన్లో ఉంది, మనకి ఏషియన్ ఖండంలో ఉందని చెప్పొచ్చు. ఏషియన్ ఖండంలో మనకి ఎక్కడుంది? నార్త్ ఈస్ట్కి మధ్యలో ఉందని చెప్పాలి. నార్త్ ఈస్ట్కి మధ్యలో ఉందని మనం చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఆసియా ఖండంలో ఉన్న చైనాలో ఈ విధంగా జరగడం ఇది ఫస్ట్ టైం అనమాట. ఈ విధంగా జరగడం ఫస్ట్ టైం. దీనివల్ల చాలా స్కూల్స్ అనేవి సఫర్ అవ్వడం జరిగింది, చాలా మంది విద్యార్థులు అనేది ఇంపాక్ట్ అనేది పడ్డదని చెప్పి వారు చెప్పడం జరిగింది. The classes disrupted in several provinces due to extremely low temperature. అక్కడ ఈ మంచు కారణంగా ఫుల్ టెంపరేచర్ అనేది తగ్గిపోయి ఆ జీరో స్థాయి కంటే వెళ్ళిపోయిందంట. ఈ authority closed schools temporarily to reported students అని చెప్పి చెప్పారు. రీసెంట్గా ఈ విధంగా జరిగిన తర్వాత స్కూల్స్ అన్ని క్లోజ్ చేశారని చెప్పి వారు చెప్పడం జరిగింది. 11వ ప్రశ్న, World Fisher Day theme were carried into school assembly on 22nd November focusing on అన్నాడు. ప్రపంచ మత్స్య దినోత్సవం థీములు నవంబర్ 22న పాఠశాల అసెంబ్లీలోని తీసుకువెళ్ళబడ్డాయి అని చెప్పి అడిగారు. వీరు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క వరల్డ్ ఫిషర్ డే అనేది 21 నవంబర్ నా ప్రతి ఏడాది జరుపుకుంటాం. అయితే ఈ యొక్క వరల్డ్ ఫిషర్ డేకి సంబంధించిన థీమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్కూల్స్లో ప్రదర్శించడం జరిగిందంట.
అయితే అది ఎప్పటి నుంచి? నవంబర్ 22 నుంచి పాఠశాలకు తీసుకువెళ్ళడం జరిగిందని చెప్పి చెప్పారు. అదేంటో వాళ్ళు అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి మెరైన్ సస్టైనబిలిటీ. ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. World Fisher Day in schools అని చెప్పి చెప్పారు. థీమ్ ఫోకస్ చూసినట్టయితే మెరైన్ సస్టైనబిలిటీ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకా డేటు 21 నవంబర్ ప్రతి ఏడాది వరల్డ్ ఫిషర్ డే జరుపుకుంటారు. Carried into schools assembly, ఇక్కడ స్కూల్స్కి తీసుకెళ్లారు. అంటే ఈ యొక్క వరల్డ్ ఫిష్ డే ఏదైతే ఉందో దీని గురించి పూర్తిగా స్టూడెంట్స్కి ఒక అవగాహన రావాలని చెప్పి ప్రతి స్కూల్లో దీనికి సంబంధించి ఒక అవేర్నెస్ అనేది తీసుకురావడం జరిగింది. అది ఎప్పటి నుంచి? 22 నవంబర్ 2025 నుంచి. Raise awareness among students about sustainable fishing practices, highlight the importance of protecting marine ecosystem అని చెప్పి వారు చెప్పడం జరిగింది. 12వ ప్రశ్న, Several Indian states promoted which activity due to rising winter tourism? పెరుగుతున్న శీతాకాలపు పర్యాటకం కారణంగా అనేక భారత రాష్ట్రాల్లో ఏ కార్యాచరణలు ప్రోత్సహించాయి? సరైన సమాధానం option A adventure sports. Explanation చూసినట్టయితే అడ్వెంచర్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వింటర్ టూరిజం అడ్వెంచర్ స్పోర్ట్స్ అని చెప్పి ఒక టైటిల్ అనేది పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే rising winter tourism across India states. భారతదేశం అంతటా ఈ యొక్క వింటర్ సీజన్లో సాధారణంగా అందరు పిక్నిక్లకు వెళ్తారు కదా, వాటిని టూరిజం అని చెప్పి మనం అనొచ్చు. ఇక టూరిజానికి సంబంధించి ఒక అడ్వెంచర్ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది, పారాషూట్ టైపు. అయితే పాపులర్ స్టేట్స్ అనేవి చూసినట్టయితే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం ఈ ప్లేసుల్లో ఈ యొక్క ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Adventure activity skiing and snow boarding in Himalayas region, trekking and hiking on snow covered trails అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే రీసెంట్గా ఈ యొక్క ఐస్ స్కేటింగ్, తర్వాత పారాషూటు వీటికి సంబంధించిన చెకింగ్స్ అయితే జరుగుతున్నాయట ప్రజెంట్ ఆ యొక్క ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి. అది కూడా ఈ ప్లేసెస్లో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం. పర్టికులర్ ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మంచు అయితే కురుస్తుంది అనే విషయం అందరికీ తెలిసిందే కదా, విపరీతమైన మంచు కలిగి ఉంటుంది. 13వ ప్రశ్న, Global learning loss recovery progress was reported by which organisation? Global learning loss recovery పురోగతి ఏ సంస్థ ద్వారా నివేదించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి యునెస్కో. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే గ్లోబల్ లెర్నింగ్ లాస్ రికవరీ రిపోర్ట్కి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. దీన్ని ప్రతి ఏడాది కూడా యునెస్కో యొక్క ఆధీనంలో జరుగుతుందని చెప్పొచ్చు. యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? United Nations Educational Scientific and Culture Organisation అని చెప్పాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో కూడా యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి అడగడం జరుగుతుంది. అయితే ఇక్కడ కంటెక్స్ట్ చూసినట్టయితే reported on global learning loss recovery progress in November 2025. ఇంకా రీజన్ కారణాలు చూద్దాం.
మనకి 2019లో వచ్చిన కోవిడ్ ఏదైతే ఉందో దాని కారణంగా ఎడ్యుకేషన్ పరంగా చాలా లాస్ అయితే జరిగింది. అంటే చాలామందికి అన్ఎంప్లాయ్మెంట్ రావడానికి గల కారణం కానీ, ఎడ్యుకేషన్ పరంగా వెనకబడడం కానీ, ఇలాంటి కొన్ని విషయాలు కోవిడ్-19 వల్ల విపరీతంగా జరిగాయి. దానికి సంబంధించిన సర్వే అయితే యునెస్కో అయితే చేసిందని చెప్పొచ్చు. దాని పేరే గ్లోబల్ లెర్నింగ్ లాస్ రికవరీ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. 14వ ప్రశ్న, which seasonal diseases saw rising cases in India as per the health advisor? ఆరోగ్య సలహా ప్రకారం భారతదేశంలోని ఏ సీజనల్ వ్యాధి కేసులు పెరుగుతున్నాయి? సరైన సమాధానం ఆప్షన్ బి ఇన్ఫ్లూయెంజా. అయితే ఈ యొక్క ఇన్ఫ్లూయెంజా అనేది ఒక మలేరియాలో కూడా భాగమని చెప్పొచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడతో మన యొక్క అప్డేట్స్ అయితే కంప్లీట్ అవ్వాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe TECH TODAY channel. అయితే మన యొక్క ఛానల్ ఎవరైతే కొత్తగా ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి, మనం చెప్పే ప్రతి కంటెంట్లోని సైన్స్ కవర్ అవుతుంది, నేషనల్ కవర్ అవుతుంది, ఇంటర్నేషనల్, లోకల్ మొత్తం అన్నీ కూడా కంబైన్గా క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది డౌట్ వస్తుంది, ఏంటి మెడికల్ పరంగా చెప్తున్నారంటే biology one of the part అని మనం గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్స్లోని. అదేవిధంగా ఇదొక జనరల్ ఇష్యూ కూడా అనేది, ఇది ఒక జనరల్ ఇష్యూ, ఓకేనా? ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe TECH TODAY channel. Thank you for watching this video.